Thank you for giving me this opportunity for Pastor aunty and uncle. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరికీ ఇక్కడికి ఇచ్చేసినందుకు అందరికీ వందనాలు. మా ఫాదర్ చాలా మంచి వ్యక్తి అండి. ఎప్పుడు కూడా మాకు ఒకటే చెప్పేవారు, లేని వారిని చూడాలి, అందరికీ కూడా అలాగే చూసేవారు మా ఫాదర్ కూడా. బయట ఎవరైనా కనిపించినా కానీ, వృద్ధులు కానీ వాళ్ళందరికీ కూడా తన వంతు సాయం చేసేవారు. భోజనాలు పట్టు పట్టుకెళ్ళి ఇవ్వడం కానీ ఇలాంటివి చేసేవారు. ఎప్పుడు కూడా ఒక ఒకరి దగ్గర నుంచి ఆశించింది ఏమీ లేదు. మా మా ఫ్యామిలీకి కూడా చాలా సపోర్ట్గా ఉండేవారు. ఏది అడిగినా కాదనేవారు కాదు. చిన్నప్పటి నుంచి కూడా చాలా మంచి ఎడ్యుకేషన్ ఇప్పించారు. చెల్లికి కానీ నాకు కానీ అడగకుండానే అన్నీ చూశారు. కానీ ఇంత త్వరగా ఇదైపోతారని అనుకోలేదు. లాస్ట్ కూడా ఈ వన్ మంత్ అంతా కూడా చాలా బాధపడ్డారు. ఇంజెక్షన్స్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ, మెడిసిన్స్ కానీ చాలా బాధ చూశారు. లాస్ట్ డే కూడా చాలా బాగున్నారు. లాస్ట్ డే అంతా కూడా నేను మా ఫాదర్ దగ్గరే ఉన్నాను. చాలా మాట్లాడుకున్న, ప్రేయర్ చేశారు. అన్నీ అన్నీ కూడా మాతో ఎప్పుడు కూడా ఎప్పుడు నాతో షేర్ చేసుకునేవారు. ఫోన్లో కానీ నేను దూరంగా ఉన్నా కానీ నేను ఏం అడిగినా కూడా కాదనేవారు కాదు. ఇన్ని ఇయర్స్ తర్వాత డిస్కంటిన్యూ అయిపోయిన నా ఎడ్యుకేషన్ కూడా డాడీ నేను చదువుకుంటాను అని అంటే ఫీజు అలాగమ్మ నువ్వు వెళ్ళని చెప్పేసి ఫీజు కట్టారు, చదివిస్తున్నారు. మా పిల్లలు జెస్సీ బ్లెస్సింగ్ కూడా చాలా బాగా చూసుకుని చాలా ఇష్టం వాళ్ళిద్దరూ అంటే మా డాడీకి. వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకునేవారు. ఇంకా మా చెల్లి కూడా చాలా ఇప్పుడు ఎంబీఏ ఫైనల్ ఇయర్ ఇప్పుడు తనకు కూడా చాలా మంచి ఎడ్యుకేషన్ ఇప్పించేవారు. మేము అందరూ అంటే చాలా ప్రాణంగా చూసుకునేవారు, చాలా ప్రేమించేవారు మమ్మల్ని అందరు. నేను thank you.
లేఖనంలో తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడు నుంచి పదహారు వరకు ప్రభునందు నిద్రించే వారికి ఉన్న భాగ్యం. దేవా, వారు ఒక దినాన తిరిగి లేస్తారు, మధ్యాకాశంలో నిన్ను కలుసుకుంటారు, సజీవులనే మేమును నిన్ను కలుసుకుంటామని. ప్రభా, నిరీక్షణ కలిగిన వారిగా మమ్మల్ని చేస్తున్నారు. నిన్ను మధ్యాకాశంలో కలుసుకునే గొప్ప ఆధిక్యత మాకు ఇచ్చారు. అంతేకాదు, సదాకాలము నీ రాజ్యంలో నీతో పాటు మేము ఉంటాం. నీవు కూర్చుండే స్థలంలో మేమును కూర్చుండే ఆధిక్యత మాకు ఇచ్చారు. నీతో పాలన చేసే ఆధిక్యత మాకు ఇచ్చినారు. వాని వాని క్రియలకు ప్రతిఫలం మీరు ఇవ్వనైనందుకు కూడా నీకు వందనాలు చెల్లించుకుంటూ రాగలిగిన వారు సంఘస్థులు వచ్చినారు, వారిని బట్టి స్తుతిస్తున్నాను. బంధువులు వచ్చినారు, ప్రభా, ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా కాకినాడ సమీపం నుండి కొంతమంది వచ్చినారు. ప్రభా, వారందరిని బట్టి నీకు వందనాలు. ప్రత్యేకంగా భర్తను కోల్పోయిన భార్య ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకోండి. అవును, ఈ మాటలతో మీరు ఒకరినొకరు ఆదరించుకోండి అని లేఖనంలో ఉంది. ఎట్టి నిరీక్షణతో కూడి ఉన్నాము. ఎలాగునో ప్రభువును మేము సంధిస్తాము, ఎలాగున ప్రభుతో ఆ నీ రాజ్యములో సదాకాలం మేము ఉంటాము. ఇవి మాకు గొప్ప ఆదరణ కలిగించినాయి. ఆ సహోదరుని కూడా ఆదరించమని ప్రార్థిస్తూ, నిన్నటి దినాన్నే సహోదరులు కొంతమంది వెళ్ళి ఆదరించారు. తిరిగి వాక్యం ద్వారా సహోదరి తన బిడ్డలు ప్రభు ఇద్దరు కుమార్తెలు ఇచ్చినారు. పెద్ద కుమార్తెకు వివాహమైంది, ఆమె యొక్క భర్త బిడ్డలను బట్టి నీకు వందనాలు. అలాగే రెండో కుమార్తె ఎంబీఏ చదువుతుంది, ఫైనల్ సెమిస్టర్ అనుకుంటా. ప్రభా, మరి డిపార్ట్మెంట్లో కూడా ఆ బిడ్డకు మీరు ఉద్యోగం సిద్ధపరుస్తున్నందుకు వందనాలు. ఆ కుటుంబానికి గవర్నమెంట్ రూల్ ప్రకారం రావాల్సిన వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ కార్యక్రమంలో కూడా మీరు తోడండి. ఘనత మహిమా ప్రభావాన్ని ఆరోపించుకుంటూ, ఎంతవరకు సహాయం చేసిన వందనాలు చెల్లించుకుంటూ, వినని వారు నిన్ను గురించి గ్రహింపు లేని వారు గ్రహించినట్లు ఈ దినమందు సువార్త చెప్పబడింది. ప్రభా దేవా, నిన్ను గురించి సాక్ష్యం అవటానికి ఈ స్థలంలోకి స్థలంలో మమ్మల్ని ఉంచిన విధమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, ఘనత మహిమా ప్రభావాన్ని ఆరోపించుకుంటూ, ఈ కూడిక తదుపరి ఆదరణ కూడిక తదుపరి అదేవా విందు కార్యక్రమం ఉన్నది. ఆ కూడికలో కూడా దేవా ఆ విందులో కూడా పాలుభాగస్తులుగా మమ్మల్ని అందరినీ చేయమని యేసునామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం చేరి ఉన్న మనకు, మరి ముఖ్యంగా ప్రత్యేకంగా సహోదరి ఎలిజబెత్ తన బిడ్డలకు తోడైండి నడిపించును గాక. ప్రైజ్ లార్డ్ అమ్మ, ప్రైజ్. అక్కడ వెలుపల విందు కార్యక్రమం సిద్ధపరిచేస్తారు, రెడీగా ఉన్నాయి.